అధిష్టానాన్ని చంద్రబాబు నాయుడు గారిని మేము ఇక్కడి నుంచి అందరము రిక్వెస్ట్ చేస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ మీరు బట్టాల చంద్రబాబు గారిని ఇక్కడ ఇన్ఛార్జ్గా నియమించి రాజు అభివృద్ధి పదంలో నడిపించేదానికి మీరు ఎటువంటి పరిస్థితుల్లో వేరే వాళ్ళకి ఇవ్వకుండా ఆయనకే ఇన్ఛార్జ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము సెలవు నమస్కారం ఈరోజు ఇక్కడ వంటిబిడ్డలో నియోజకవర్గ నాయకులందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ప్రధాన ఉద్దేశం అందరికీ తెలిసిన విషయమే రాజంపేట నియోజకవర్గ పరిస్థితుల గురించి మీడియా ద్వారా అధిష్టానానికి చేర్చే ప్రయత్నమే ఇది మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక సునామీలాగా కూటమి గెలుపొందితే రాష్ట్రంలోనే గెలిచే పది స్థానాల్లో ఒక స్థానమైన రాజంపేట జిల్లాలోనే గెలిచే మొదటి స్థానమైన రాజంపేట ఓడిపోవడం చాలా బాధాకరం దీని గురించి ఇప్పుడు లోతుగా వెళ్ళినా కూడా పెద్దగా ఉపయోగం లేదు జరగాల్సిన నష్టం రాజంపేట జరిగిపోయింది టికెట్ విషయంలో కావచ్చు తర్వాత ఓడిపోవడం కావచ్చు తిరిగి ఆయన వెళ్ళిపోవడం ఇప్పుడు పార్టీ నుంచి వెళ్ళిపోవడం ఆ చరిత్ర అధికారం వచ్చే సంవత్సరమైనా కూడా రాజంపేటలో ఈరోజు పరిస్థితి చూస్తే ఉప్పింపిన విస్తరణగా తయారైంది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కష్టపడిన కార్యకర్తలు నిజమైన కార్యకర్తలు దాదాపు ఎనభై శాతం మంది ఇళ్లకే పరిమితమైనారు తిరిగే వాళ్ళంతా కేవలం ఇరవై శాతం మంది మాత్రమే వారితో పాటు ఎలక్షన్ పది రోజుల ముందు తర్వాత అధికారం వచ్చిన తర్వాత వచ్చిన వైసీపీ నాయకులు వాళ్ళు వీలు కలిసి తిరుగుతున్నారు రాజంపేట ఆరు మండలాల్లో కూడా వైసీపీ నాయకులు పెద్దగా నడుస్తోందని ఏ కార్యకర్తను అడిగినా కూడా నిర్మహమాటంగా చెప్తున్నారు దీనికి కారణం బలమైన నాయకత్వం లేకపోవడం రాజమండ్రి నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నాయకత్వ లోపం స్పష్టంగా కనబడుతోంది ఒక బలమైన నాయకుడిని టికెట్ ఇవ్వకుండా ఇంట్లో కూర్చోబెట్టి జిల్లా కేంద్రం పెట్టిన రాయచోటు వ్యక్తిని తీసుకొని వచ్చి ఎటువంటి సంబంధం లేని వ్యక్తిని రాజమండ్రిలో పెట్టడం ఆయన ఓడిపోవడం ఈరోజు కార్యకర్తలు ఎవరికి చెప్పుకోవాలని వాళ్ళ బాధ అర్థం కావడం లేదు ఎవరు నాయకుడు ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ బాధ ఏ చిన్న సమస్య వచ్చినా బలిచి ఇంట్లో ఇంటికే పరిమితమైనారు కానీ ధైర్యాన్ని ఇచ్చే నాయకుడు ఎవరు రాజంపేటలో ఈరోజు ఎవరి దగ్గరికి పోవాలి ఎప్పుడు తెలియని పరిస్థితి ఇందుక మనం కష్టపడి ఐదు సంవత్సరాలు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా పోరాడినారు కానీ ఆ పరిస్థితులు వేరు ఆ ప్రభుత్వాలు వేరు ఆ ముఖ్యమంత్రులు వేరు వాళ్ళ మనస్తత్వాలు వేరు కాబట్టి అక్కడ పోరాడటం పెద్ద ఇబ్బంది కాలేదు కానీ మొన్న ఐదు సంవత్సరాలు పోరాడింది ఒక దుర్మార్గమైన ప్రభుత్వంలో ఒక రాక్షస ప్రభుత్వంలో ఆర్థికంగా నలిగిపోయినారు మానసికంగా నలిగిపోయినారు అధికారం వచ్చి కూడా ఉపయోగం లేకుండా పోయింది దేని కష్టపడ్డామో కార్యకర్తలకు అర్థం కావడం లేదు అదేంటి ముందు మీద కారణం చల్లినట్టుగా అధికారం వచ్చిన తర్వాత బలమైన నాయకత్వం లేక నాయకులు ఒక కార్యకర్తలు ఒక పక్క నాయకులు ఒక పక్క అల్లాడిపోతుంటే ఈరోజు కొంతమంది వచ్చారు లోకల్ అంటారు నాన్ లోకల్ అంటారు మిడిమిడి జ్ఞానంతో మాట్లాడతారు రాజకీయాల్లో లోకల్ ఏంది నాన్ లోకల్ ఏంది రాజకీయాల్లో శ్రమ పోరాటమే చూస్తారు ఒకసారి ఈ లోకల్ నాన్ లోకల్ అనే వాళ్లకు కొంచెం జ్ఞానోదయం కలగాలంటే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను ఇప్పుడే మా జిల్లాని చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు ఆ రోజు గారు ఒక్కడే ఓడిపోలేదు మీడియా వాళ్ళు కూడా మీరు జాగ్రత్తగా రాయండి చంగారాడు గారు ఒక్కడే ఓడిపోలేదు రాష్ట్రమే ఓడిపోయింది జిల్లా మొత్తం పోయింది మొత్తం పోయింది కాబట్టి చెంగు గారు కూడా ఓడిపోయారు గారు ఒక్కరే ఓడిపోయి రాష్ట్రంలో అధికారమేమి రాలేదు ఆయనతో పాటు రాష్ట్రమూ పోయింది పోయింది కాబట్టి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి మంత్రుల్లో ఓడిపోయినారు పెద్ద పెద్ద నాయకులు ఓడిపోయినారు రెండు మూడు సార్లు మంత్రులుగా చేసిన వాళ్ళు ఓడిపోయినారు రాజు వాసినే రాజంపేట కార్యకర్తలను గాలి వదిలేయకూడదు అని మస్తు రోజు నుంచి రాజంపేట నిలబడినాడు నాయకుడు చెంగల్లాడు గారు ఆ రోజు ఎక్కడికి ఈ నాయకులంతా చెంగనాయుడు గారు మీ రాజంపేట కాదు మీరు వెళ్ళిపోండి కోడూరుకు మేము చూసుకుంటాం రాజంపేట వైసీపీతో మేము పోరాడతాం మల్లికార్జున రెడ్డితో మేము పోరాడతాం జగన్తో మేము పోరాడతాం ప్రభుత్వంతో పోరాడతాం ఏ మేము లేమా రాజంపేట లోకల్ నాయకులు నువ్వు అవసరమా నువ్వు వెళ్ళిపో కోడూరుకో అది ఎందుకనలేదు ఆ రోజు ఎందుకు రాలేదు ముందుకు సరే అది పక్కన పెడదాం సుగవాసి సుబ్రహ్మణ్యం గారు రెండు నాలుగు టికెట్ ఇచ్చారు చెంగారేడగారు గారు ఐదు సంవత్సరాలు కష్టపడ్డాడు అతనికి అసలు ఇక్కడ ఏ దోహ దొంగ తెలియదు కదా సుబ్రహ్మణ్యం గారికి రెండు కన్న లోకల నుంచి వచ్చి ఇక్కడికి వస్తే అప్పుడు అధిష్టానం దగ్గరికి ఎందుకు పోలేదు మీరు సుబ్రహ్మణ్యం గారు నాన్ లోకలు ఆయన వద్దు టికెట్ మాకే ఇవ్వండి అని అప్పుడు ఎందుకు పోలేదు రెండు వేల పంతొమ్మిదిలో సైలెంట్గా ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగులో సుబ్రహ్మణ్యం గారు టికెట్ ఇచ్చినప్పుడు సైలెంట్గా ఉన్నారు ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి ఈ నాలుగు సంవత్సరాలు ఇన్ఛార్జ్గా ఉండొచ్చు కాబట్టి ఇప్పుడు లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ తీసుకొని వస్తారా ముందే కార్యకర్తలు గందరగోళం పడి ఎక్కడికి పోవాలో దిక్కు తెలియక కళ్ళాడుతుంటే మీరు లోకల్ నాన్ లోకల్ అంటారా అందుకే ఇంతకుముందు చెప్పినట్లు జ్ఞానోదయం కలగాలంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నూట యాభై ఒక సీట్లు గెలిచింది జనసేనతో కలిపి నూట యాభై రెండు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి నూట అరవై నూట అరవై నాలుగు తెచ్చింది నేను మొత్తం చెప్తున్నాను అప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు అప్పుడు గెలిచిన ఎంపీలు ఇప్పుడు గెలిచిన ఎంపీలు మొత్తం డేటా తీసుకోండి వాళ్ళని గెలిచిన వాళ్ళని చూడండి పుట్టింది చోట పెరిగింది ఒక చోట చదువుకునింది ఒక చోట పెళ్ళి ఒక చోట స్థిరపడింది ఒక చోట ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచింది ఒక చోట వాళ్ళ పేర్లు కూడా నాకు తెలుసు ఎవరు ఆ విధంగా ఉన్నారు అన్ని పార్టీల్లో కాకపోతే మీకే చెప్తున్నాను మీరే డేటా తీసుకొని చూడండి లోకల్ నాన్ లోకల్ అనే వాళ్ళకు ఎవరు ఎక్కడ ఎమ్మెల్యే అయ్యారు అది తెలుగుదేశం కావచ్చు వైసీపీ కావచ్చు జనసేన కావచ్చు బీజేపీ కావచ్చు అప్పుడు మాట్లాడండి మీరు లోకల్ నాన్ లోకల్ అని పోరాటం చేసిన వ్యక్తిని ఐదు సంవత్సరాలు పోరాటం చేసిన వ్యక్తిని అవమానపరిచే విధంగా లోకల్ నాన్ లోకల్ అంటారా రాజంపేట శ్రీనివాసం ఏర్పరుచుకున్నాడు రాజంపేట ఓటు ఉంది మీరు అప్పుడు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో నేను వెళ్ళిపోవాలి ఆయన పోరాటం చేస్తుంటే మనం ఇంట్లో కూర్చొని అధికారం వచ్చింది కాబట్టి లోకల్ అంటారా దయచేసి ఇది మంచి పద్ధతి కాదు కార్యకర్తలను ఒకసారి గమనించుకోండి వాళ్ళు నలిగిపోతున్నారు ముందు మీరు కార్యకర్తల దగ్గరికి పోయి మీ ఇబ్బంది లేదు అధికారం వచ్చిన తర్వాత మీ సుఖంగా ఉన్నారా లేదా మనం ఏసీ రూమ్లో కూర్చొని మాట్లాడటం కాదు కార్యకర్తల దగ్గర పోయి అడగండి ఒకసారి ఓట్ల మీద కైతల తిరిగిన కార్యకర్తలు ఉన్నారు ఇదే బాధలోకరమని భవిష్యత్తు గ్యారెంట్ అని ఓటర్ వెరిఫికేషన్ అని ఎండకు గాలికి వానకు ఐదేళ్ళు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పోరాడిన నాయకులు నాయకులు కాదు నా వ్యక్తిగత అభిప్రాయం ఇది మొన్న ఐదు సంవత్సరాలు పోరాట వాడే నిజమైన కార్యకర్త నిజమైన నాయకుడు తెలుగుదేశంలో వాళ్ళని కాపాడుకోవాలి ఈరోజు రాజన్పేటలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉన్నాం రాజంపేటలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా ఇక్కడున్న ఎమ్మెల్యే సరిగా లేక అపోజిషన్లో ఉన్నట్టే ఉన్నారు చాలామంది తర్వాత పంతొమ్మిదిలో మళ్ళీ అతనే వైసీపీలో ఎమ్మెల్యే అయినాడు అప్పుడు ఇరవై ఏడు తిరిగి మళ్ళా మొన్న వైసీపీ వచ్చింది ఇరవై ఐదు సంవత్సరాలు ఈ నాలుగేళ్ళు పెడితే ఇరవై సంవత్సరాలు తక్కువ కార్యకర్త అందుకోసమే మా డిమాండ్ మా డిమాండ్ కావచ్చు మా రిక్వెస్ట్ కావచ్చు సుగవాస గారు వెళ్ళిపోయారు కాబట్టి ఆయన తర్వాత స్థానం పత్యాల సంగళ్యాడు గారి ఆయనే కష్టపడ్డాడు రాజంపేటలో అందుకే మేము చంద్రబాబు గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం ఒంటిమిట్టదరా సాక్షిగా చేసుకుంటున్నాం ఆయన ఆయన మనసు మారి మంచి మనసుతో రాజంపేట కార్యకర్తను దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా కూడా పత్యాళ్ళ చెంగ సంవత్సరమే ప్రభుత్వం వచ్చి ఇప్పటికైనా కూడా ఆయన రాజంపెట్టి ఇన్ఛార్జ్గా ప్రకటించి రాజంపేట కార్యకర్తలను కాపాడాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నిన్నటి వరకు జరిగిన పరిస్థితి పరిస్థితులకు కానీ ప్రజన్న లీడర్లకు కానీ మండలాలు ప్రతి ఒక్కరితో తెలిసిన విషయమే ఈరోజు మండలాల కమిటీల విషయంలో అయితేనేవి జరుగుతున్న అపూర్వల విషయంలో అయితేనేవి మేము నిన్న మా ఎమ్మెల్సీ గారిని ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది అన్న అలా ఒక గుంపుగా ఒక వర్గంగా రాస్తున్నారు మనం కూడా ఒక రాసిస్తే బాగుంటుంది కదా అని అడిగితే ఆయన చెప్పడం ఆశ్చర్యానికి గురి చేసిందో నన్నైతే ఏమన్నా మనం పార్టీ కోసం పనిచేస్తున్నామా వర్గాల కోసం పనిచేస్తున్నామా కార్యకర్తల కోసం పనిచేస్తున్నామా మనం ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేయాలి తప్ప ఈ వర్గ పోరాటం అనేది కానీ వాళ్ళు రాసినారు మనం రాయాలి అనేది రేపు రాబో కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏమి నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి ఆధారంగా మనం కార్తీలు వేసేదానికి నిర్ణయం తీసుకున్నాం ఎప్పుడైతే ఈ కాన్స్టిట్యూషన్కి ఇన్ఛార్జ్గా ఎవరైతే వస్తారో వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిగి పార్టీకి న్యాయం జరుగుతుంది కార్యకర్తలకు న్యాయం జరుగుతుందన్న మీరు మనం ఎప్పుడూ అట్లా వ్యతిరేక పార్టీ వ్యతిరేక విధానాలు మనం పాటించడానికి ముందుకు రాగా ఉండనా అని ఎంత మంచి హృదయంతో చెప్పినాడో అలాంటి నాయకుడిని ఈరోజు ఇన్ఛార్జ్గా ప్రవేశకపోతే పదిహేను నెలలు అర్థం కావాలి అది ఒక్క పాయింట్ ఈరోజు ఎక్కడైనా సరే రెండో మిత్రులు అందరికీ తెలిసిన విషయం ఒక్క రెండు సెట్ల భూమి ఒక రాజకీయ నాయకుడి ఒక రాజకీయ నాయకుడు ఒక కార్యకర్తతో ఒక లీడర్తో ఇచ్చి కట్టుకోండి ఆ దాఖలాలు ఎక్కడా లేవు ఈరోజు అదే తెలుగుదేశం పార్టీని కాపాడడం కోసం కోసము ఆయన వర్గాన్ని కాపాడుకోవడం కోసము కోడూరులో మూడు ఎకరాల స్థలం దాదాపుగా నాలుగు కోట్లు పై చేస్తుంది ఎస్టీలకు అందరికీ రిజిస్ట్రేషన్ చేసి తల రెండు సెట్లు ఇటు కట్టుకోమనే వ్యక్తి ఈ చంద్రనాయుడు గారు వ్యక్తిని మనము ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రాజపడే పుట్టుకొచ్చి పుచ్చుకొచ్చి పెట్టి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకున్నాడా ఎంత డబ్బు అయిపోయిందా అనేది పక్కన పెడితే ప్రతి కార్యకర్తను ప్రతి గ్రామంలో ఏడు వందల ఎనభై గ్రామాలు ఉన్నాయి ఏడు వందల ఎనభై గ్రామాల్లో పేరు పెట్టుకుంటగలిగిన వ్యక్తి మన గౌరవ చంద్రనాయుడు గారు అలాంటి వ్యక్తిని కాదని ఈరోజు పక్క చూపు చూడడం అనేది చాలా దారుణమైన విషయం ఇకపోతే మూడో పాయింట్ ఇప్పటి వరకు నిన్న జరిగిన రెండు వేల పంతొమ్మిది తర్వాత చెంగల్ విజార్జ్ తీసుకొని ఓడిపోయిన తర్వాత కూడా పోకుండా రాజపేటతో తెలు నివాసం పెట్టి ప్రతి కార్యకర్తకు ప్రతి అవసరము ఇది సావా పెళ్లి అంగోటే అంగోటే అక్కడ ప్రతి కార్యకర్త పిలిస్తే ఆ ఊరుకు పోవడం వాళ్ళ నేను ఉన్న ఈ అవసరానికి ప్రతి అవసరానికి నేను ఉపయోగపడతాను ధైర్యం ఇచ్చిన వ్యక్తి చెంగల్లాడు గారు ఇకపోతే మనం ఇప్పటి వరకు చూసాం రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితే ఘటాపరంగా చెప్పగలను పెట్టు నీ ఓటు నేను ఎవరెవరి ఓటు వాళ్ళు వేసుకొని నాలుగు స్థానాలు కౌన్సిలర్ గాసనం కూడా ఈ రాజ్యపేటే అనేది నేను చెప్తున్నా ఈరోజు అసలు రకంగా రేపు స్థానికంగా రేపు నుంచి రేపు జరగబోయే ఎలక్షన్లో వైసీపీని రాజపేట ఎమ్మెల్యేని కానీ రాజపేట ఎంపీని కానీ జీటుగా తట్టుకొని వీళ్ళందరూ పోటీ పెట్టగలరా మేము లీడర్లు మేము లీడర్లు అనే వాళ్ళు ముందుకు రాగలరా ఎప్పుడు ఎక్కడ ఎవరితో రాజీ అయిపోతారో వాళ్ళకే తెలియదు ఆ అలాంటి వ్యక్తులంతా మేము లీడర్లను మాట్లాడితే ఈరోజు సమాజం అవహేళన చేస్తుంది పార్టీని ఈరోజు కూడా బలోపేతం చేయాలంటే మనం గౌరవం లేదు చెంగళనాయుడికి రాజ్యపార్టీ ఇన్ఛార్జ్ ఇస్తే రాబోయే ఎలక్షన్లో కానీ కార్యకర్తలు కానీ మనోభావాలను గట్టిగా నిలబెట్టుకొని ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగి ప్రతి కార్యకర్త మేము మాకు అన్యాయం జరిగింది బా అనే ఆలోచన రాకుండా రాబో కాలంలో కూడా మనకు ఇప్పుడుగా ఈ కానిస్టిట్యూషన్ పనిచేయాలంటే చందల్యానికి విద్యార్థి పదవి ఇవ్వాలని మేము మనసా వాచ కరుమణ చంద్రబాబు నాయుడు కానీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన మా సోదరులకు అందరికీ కృతజ్ఞత